హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కరెన్సీ నగర్కి, గురునానక్ కాలనీకి మరియు ఏలూరు రోడ్కి చాలా దగ్గరగా ఉండే ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో 2bhk ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చింది.
కేవలం 18 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి.
సో ఇంత తక్కువ వచ్చిన అపార్ట్మెంట్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి 2bhk ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. అలాగే దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది. అలాగే మనకి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. చుట్టూరా కూడా కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశాడు. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చింది. ప్రజెంట్ మనకి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదనమాట. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. ఆ చివర మనకి కిచెన్ లాగా ఇచ్చారు. పక్క పక్కనే మనకి బెడ్రూమ్స్ అనేవి ఇచ్చారన్నమాట. మొత్తం పిఓపి సీలింగ్ కూడా చేస్తుంది. చుట్టూరా వాల్స్ అనేవి కూడా వాల్ కేర్ అనేది పెట్టారు. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట. లోపల మనకి పవర్ అనేది లేదనమాట అండి. సో ఇదే విధంగా మనకి సిమెంట్ ట్రాక్స్ అనేవి ఇచ్చారు. బెడ్రూమ్లో కూడా పిఓపి సీలింగ్ చేశారు. దాంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేవి ఇచ్చారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. రెండు అటాచ్డ్ బాత్రూమ్స్లో కూడా మనకి కమోడ్ సూట్ అనేది ఇచ్చారనమాట. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారు. సో ఇది టోటల్ ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే 800 SFT plinth area అనే ఇచ్చారనమాట అండి. అన్డివైడెడ్ షేర్ కింద 28 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్లో ఉండే 2bhk ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది.
కేవలం 18 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది 18 లక్షల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయింది. అది 20, 25 వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి.
సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇదే మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలంటే సుమారుగా మనకి 30 లక్షల నుంచి 40 లక్షల దాకా వాల్యూ అనేది చేసింది. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి మనకి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం చాలా తక్కువ ఉంది. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.